బనవాసి, ఎమ్మిగనూరు తాలూకా, కర్నూలు జిల్లా, ఎమ్మిగనూరు మండలం, బనవాసి గ్రామంలో నల్లంక పైన నారేసిన దాన్ని పెరికేసి అక్రమంగా చెప్పని చేయకుండా నారు పెరికి కాలువ తీసినాడు. ఎవరు? డేవిడ్ కుమారుడు అబ్రాము, యోహాను, రాజు వాళ్ళ చిన్న కుమారుడు. కాబట్టి ఈ ఫోటోలో కనబడుతుంది లంచాలు ఇచ్చి నీళ్లు పారించిన దృశ్యం, కాలువ నీళ్లు. ఈడ పొలానికి రస్తాకి గుంత పెట్టి బండ్లు మనుషులు రాకుండా ఇబ్బంది చేసినారు. ఇక్కడ పైన ఫోటో 4 ఈడ పొలంలో అక్రమంగా దౌర్జన్యంగా మాకు వాళ్ళు ఎవరు ఉన్నారని ఎవరిని చూసి మరి వాళ్ళ అధికారం చూసుకొని తొక్కులాడుతూ గర్వపడుతున్నారు. ఇక్కడ ఈ ఫోటోలో కనబడుతుంది అక్రమంగా పెరికేసి నార దౌర్జన్యంగా మరి గర్వంతో ఎవడేం చేస్తాడో ఆ వంక నల్లంక అని గర్వంతో నారు పెరికేసి కాలువ తీసిన దృశ్యం. ఇది లేకంటే కబ్జా, కోర్టు కేసు ఎంఆర్తో లంచాలు ఇచ్చి డబ్బులు ఇచ్చి వాళ్ళని అంత ఇబ్బంది పెట్టి పాలవుతున్నారు అని ఈ డేవిడ్ కుమార్ పెద్దోడు అబ్బరాం టీడీపీలో ఉంటాడు. అక్రమంగా అన్యాయానికి పాల్పడుతున్నాడు. దీనికి సపోర్ట్ కొందరు కొద్ది సపోర్ట్ ఉన్నారు, అన్యాయానికి పాల్పడే వాళ్ళు కూడా కొందరు ఉన్నారు. కానీ అక్కడ ఎవరైనా పాడైపోని మేము ఎవరైనా కొట్లాడుకొని మేము బాగు దొంగ పైపు నీళ్ళు పారించుకుంటాం, మా మధ్య బాగుంటుంది, ఎవరైనా పాడైపోయిన రకాలు నా వంక నల్లంక పైన ఇంత దుర్మార్గం జరిగిందో ఎవరు పట్టించుకోవడం లేదు. లంచాలకు మరిగిపోయినటువంటి చాలామంది ఉన్నారు. ఇంతకుముందు చాలామంది నాదో ఆధారాలు కూడా ఉన్నాయి, వాళ్ళ కాల్ రికార్డింగ్స్. కాబట్టి ఇక్కడ ఇది ఈ ఫోటోలో ఎంత దుర్మార్గంగా నారను పెరికేసి కాలువ తీసిన దృశ్యాన్ని చూశారు కదా ఈ ఫోటోలో. కాబట్టి లంచాలు తిని లూజుడిచి పెట్టినారు. కాబట్టి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఏదైనా బనవాసివారం డీడీ కూడా వాళ్ళు పట్టి పట్టినట్లుగా చేస్తున్నారు. కాబట్టి లంచం ప్రమాదకరము. కాబట్టి ఎవరు స్పందించడం లేదు. దౌర్జన్యము మరణకాండ ఎన్నాళ్ళు కాలమే బుద్ధి చెప్తుంది. కాబట్టి నీతి న్యాయంగా బతకండి అని కూడా నమ్మకంగా మంచిగా బతకండి. ఒకరు ఇబ్బందికరంగా ఉండకూడదు అని చెప్తే ఇబ్బందికరంగా చాలా బాధించి టార్చర్ పెడుతున్నారు ఆ వంక పైన. ప్రతి ఒక్కరూ స్పందించాలి విషయాన్ని బట్టి.
మీరు వచ్చి అడిగి పారించుకో, కాలువ తిప్పుకో, అట్లా అది మంచిది కాదు. దౌర్జన్యం చెప్పిన చూడు నీకు అది.
నీవే దౌర్జన్యం చేసేది.
నువ్వు దౌర్జన్యంగా మరి నీకు నాకేం పారాలు ఉంది, మనకేమో డీపీపీ నువ్వు ఒకవేళ మేము కాలువ ఇస్తాము డీపీపీ ఒకవేళ
నువ్వు ఏం డీపీ? ఏం డీపీ? మేము మా ఎప్పదా మీ ఎప్పదా మేము పారుతుంది, పారిన పారుతుంది, పారుతుంది అంతే.
మరి మీ అప్పుడే డీపీ మరి నువ్వు ఎట్లా కాలువ తీస్తావు అటు నుంచి ఇటుకా? పద్ధతి కాదు అది నువ్వు చెప్పావు కానీ నీది ఉండేది ఇక్కడ పద్ధతే కాదు అది చేసేది అది.
నువ్వు చెప్పేది కాదు నీది.
నువ్వు ఏది పద్ధతి ఇది వేసినారు పెరుగుతారు ఎవడన్నా, నువ్వే చెప్పు.
మీది పద్ధతి కాదు చెడిపేది. ఎవరు మరి ఎవడన్నా నేను కాలువ చెడతారా? ఇట్లా నేను కాలువ అంత చెడతారా ఇట్లా?
యాది మరి ఆడ రాస్తుంటే మేము తిరుగుతాం ఏమన్నా, అది మరి గుంత పెట్టి మేము తిరుగుతున్నాం.
ఎవరు ఎవరు మరి ఉండదు రస్తు ఉన్నట్లు పో నువ్వు.
ఏడాది రస్తా ఇది లేదా మాకు కోర్టు ఇచ్చింది తిరుగుతున్నామ్మా.
మరి అట్లా వచ్చారు అందరు వచ్చారా? ఎవరు
ఇది ఎవరు తిరుగుతున్నాము ఇది ఏమన్నా ఏడా ఏడ తిరుగుతున్నాము?
ఎవరు తిరుగు, నిన్నేమి ఎవడొద్దన్నాడు? తిరుగు, నిన్ను ఎవడు ఎట్లుండి ఆ డ్రెస్ ఉంటే ఆడ తిరుగు, అడగపో మరి అడగపో.
రస్త ఉండదు కదా, ఏం తిరుగుతున్నామా? అట్లా లేదు, నీకేం మధ్యన వచ్చింది ఇది, ఇది మధ్యన వచ్చింది అట్లా చేస్తావు నువ్వు.
మరి ఎవరు నువ్వు మధ్యన వచ్చినోడు నువ్వు.
ఎవరు నువ్వు మధ్యన వచ్చి నీకేం నూరేం లేవాడా? అది పద్ధతి కాదు, పని చేసుకో.
ఊకే Umapathi మతాన్ని ఆధారాలు తప్ప నువ్వు ఊరికనే ఉండవు. నువ్వు దేవుని బాగా దేవుడు అందరూ బాగుండాలనే కూడా నువ్వు మరి బాగుండాలన్నప్పుడు కాళ్ళు ఉండాలా.
నానేమంటాడు కాదు, నేను దేవుడు బాగున్నాను కాబట్టి నీళ్ళు వస్తావు కదా, అది పద్ధతి కాదు అది. ఇప్పుడు వాడిని అడిగి పారించుకో,
నువ్వు ఇట్లు గెనమిని అంతా సాఫ్ చేసి చేస్తే మరి తీరట్లు ఎట్లుంటారు?
కొనుక్కో, ఊకినది ఊకనే వాళ్ళు కొనుక్కో అంటే ఎవరిది అది కొనుక్కో, అడుగు వాళ్ళని అడుగు,
ఎవరికి? ఎవరిది అది? కాదు, ఎవరిది అది? రమ్మను వాళ్ళు, ఎవరు రమ్మను, వాళ్ళు రమ్మని ఇట్లా వస్తారులే.
కొనుక్కో. నువ్వు మొత్తం కాళ్ళు తిప్పి అందరూ బతుకుతాము.
తోటలు వస్తారు కదా.
నీవు ఈ ఊరికి నువ్వు మేను కదా, నువ్వు కొనుక్కో, వాళ్ళు కొనుక్కోపా, కనుక్కో.
నేను నువ్వు కొనుక్కొని దేశమాలు కొనుక్కొని దేశమాలు చెడతావా? కాదు, ఎవరు నీది కాదు పద్ధతి కాదు నీది.
అది ఇది పద్ధతి కాదు, మంచిది కాదు చెప్పాను అది. ఏది నువ్వు మనసు లేని కాదు చేయకూడదు.
నువ్వు బాగా దేవుని చేస్తావు ఏంటి?
నేనేమాటకు వచ్చానంటే ఒకటి పద్ధతి కాదు, నీవే కాదు ఎవరైనా తిరుక్కుంటావు.
నీదే పద్ధతి కాదు. ఫస్ట్ నువ్వు దేవుని సేవ చేస్తావు మరి ఈడ మరేమి ఏంటి?
అదే అంటే దేవుని చేయండి కలుపుతావు నువ్వు, ఏమన్నా కిందికి అట్లా కాదు పద్ధతి అది.
ఏది
నీవు పద్ధతే కాదు నువ్వు చేసేది చూడే నువ్వు.
ఏంటి పద్ధతి కాదు, నీ మీది పద్ధతి కాదు. ఫస్ట్ ఉండింది చెడితే తీరట్లు ఎవడు ఉంటాడు?
యాది
ఇప్పుడు లేకునింది అదే నీకు అక్కడైతే వస్తే ఏది ఏ మరి అట్లుంటుండదు.
యాడుండదు ఇది మీ అప్పకాడ నుంచి ఉందా రికార్డుది? యాది వానికి లస్కర్ వాళ్ళకి ఇచ్చి రికార్డు ఇచ్చి ఇంజక్షన్ తెప్పించుకున్నా మాకేం తెలుస్తుంది అది ఉన్నట్లేనా?
ఏ ఎవరు ఎవరికి ఎవరికి మరి నీదే మీది ఎవరు? నీదే అది, నీది ఇది, నీదేముండదు.
యాది ఏది పారాలని డీప్ తిప్పి ఇడిచి పెడతాను పో.
నీకేమేమి ఏం డీపు ఉండేది కాళ్ళు ఉంటుంది, వంక పారుతుంది అంతే.
నీకే డీప్ ఏమన్నా పారాలని తీసుకొని ఇడిచి పెడతాను పో. అక్కడ తీసుకో, అడిగి ఆ నీళ్లు పారుతుంది రికార్డు ఆడ చూసుకోవాడా.
ఏమే ఏమే
ఆడ నీళ్ళు వస్తున్నావు కదా, మరి ఆ నీళ్ళు వచ్చే కాడ నువ్వేంటి కాలు తీసుకుంటావు? నీళ్ళు చూసినట్టు ఇడిచిపెట్టాము.
ఎవరు ఉండేది కాళ్ళు ఉంటుంది, ఆట ఉంటే అప్పటికుంటుంది ఉంటుంది అంత ఆటికే ఉండేది, ఉండిన కాటికి ఉంటుంది.
ఏడుండ పైకి అక్కడ తీసిపో, వాళ్ళ దాంట్లో తీపోడా, వాళ్ళ దాంట్లో తీపో కదా, అన్నవాళ్ళు తీపో.
కాదు అన్నట్లు ఏంటి తీస్తారు?
మరి ఇది ఒకటి చేస్తావా?
ఉండిందా? ఉండింది అప్పటి నుండి ఆటికే ఉంటుంది, ఆటికే ఉంటుంది.
ఇప్పుడు ఆటి లేదు. మామ ఏమంటే ఇది కాలు మామ ఇడిచింది, ఇది మామ పెట్టుకుని దీనికి ఏంటి మురుఖంగా మాట్లాడుతావు?
ఏటికే ఎవరు నిన్ను పక్కలో ఉన్న వాళ్ళు కానీ అడగ పోయి కాదు, నీ పక్కల చేను వాళ్ళు కానీ ఉండరు కదా.
కాలు నాన్న తెచ్చింది అది చేయొద్దు.
ఇది ఎవరు చేను ఫస్ట్? ఎవరిది ఇది?
యాది ఇది ఎవరిది?
ఎవరిది? ఎవరిది?
నీదే.
ఎవరిది?
వాళ్ళు తీసుకునే పట్ట అది, వాళ్ళు తీసుకునేదే మన అది.
నీదా? ఎవరిది? ఎవరు తీసుకునండి ఫస్ట్?
ఎవరిదైతే నీకే మామ అడుగు, నువ్వు పారించుకో, కాలు తీసుకో.
ఎవరిది? మరి నీకేమి ఎవరిదైతేనేమో ఉంటుంది, నీకేమి అట్లా కాదు.
అట్లా కాదు, నువ్వు లైన్ తీసుకో, మంచిది కాదు దౌర్జన్యం ఇది.
ఐడిది ఇంకొకరిగా మాటలు వచ్చేది. నువ్వు ఒకటే దౌర్జన్యంతో సాఫ్ చేస్తే లేదు.
అది ఎవరిది ఇది?
నువ్వు వాడిని అడుగు ఎవరిది?
వాడిని అడుగు, నాది కాదు ఇది. ఇది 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 మా యొక్క ఎవరిది?
మరి వాడు వస్తాడు పో, వాడే వస్తాడు పో. ఎవరు ఏముందైతే వాడు వస్తాడు పో.
ఎవరిది? ఎవరిదైతే మాది కూడా దుడ్లు కాదు ఇది.
మరి ఎవరు
మా నాన్న తీసుకుంది, మా యొక్క తీసుకుంది, నాది కూడా తింటా ఉండదు.
మరి రమ్మి ఎక్కనే రమ్మను, ఆడుకుంటుందో ఎవరు?
అది పద్ధతి కాదు నువ్వు చేసేది అది.
ఫస్ట్ అన్ని మాట్లాడదాము.
అంటే కాదు,
ఎవరు కొనుక్కుని కాలు ఉన్నా లేదా?
నీకు అవసరం కొంత మాట్లాడి సరి చేసుకో.
ఏ ఉమాపతి, నువ్వు సేవ చేస్తావు
నువ్వు
నువ్వు సేవ్
కదా, నన్ను
అప్పుడు
చేస్తావు,
చెప్పేది నేను ఒక నిమిషం.
నువ్వు సేవ్ చేస్తావు,
నువ్వు చెప్పినప్పుడు చెప్పేది నేను.
సేవ్ కాదు నీకేమన్నా మీ అప్పు నేను మాట్లాడలేదు.
ఏ నువ్వు చెప్పేది వింటావా? ఏ నువ్వు ఉంటావా? నన్ను చెప్పేది నువ్వు మాట్లాడేది ఏం చెప్పని చెప్పదు.
నువ్వు చెప్పు.
ఇది ఇంజక్షన్ ఆడంటే పాట రిజిస్టర్ పోయా, నువ్వు ఏం చెప్తావు?
చెప్పేది నువ్వు. ఏ చెప్పేది నువ్వయ్యా, నువ్వు ప్రసంగం చేస్తావు చర్చిలో పోయి.
ఊకినే మాట్లాడతావు, ఊకినే దౌర్జన్యం ప్రసంగం విడిచిపెట్టు.
చెప్పేది నువ్వు. ఏ
అంటే నువ్వు
నేను చెప్తున్నా బోధకుడని.
చెప్పేది నువ్వు
అదే నీతులు చెప్తావు ఇక్కడ, నీతులు
ఏడా
కాదు, నన్ను చెప్పేది నువ్వు.
చెప్తావు.
నువ్వు ఎంతసేపు చెప్పదు,
ఇక్కడ ఉన్నా లేదా
ఇది
గంట చెప్పదు నువ్వు.
కాలం?
లేదు, కాలేదు, మాది మామ పెట్టింది మీది.
ఏ చెప్పేది నువ్వు, నన్ను చెప్పేది నువ్వు.
నువ్వు అడగదాన్ని ఊర్లో ఎవరైనా
మరి
ఏ చెప్పేది
కుప్పేసుకుందావు,
నువ్వు కాదు,
నువ్వు నువ్వు ఫస్ట్
ఊర్లో
ఏ
నువ్వు చెప్పేది నువ్వు, నన్ను
నువ్వు మాట్లాడతావు ఇప్పుడు.
దేవునితో లేదని చెప్పు,
చెప్పేది నువ్వు. మన సంఘంలో మాట్లాడేది.
లేదే మీకు లేదు.
దేవునితో లేదని చెప్పు, దేవునితో లేదని.
బైబిల్ మోసుకుంటావా?
దేవునితో అనేది చెప్తాను,
మరి
బైబిల్ మోసుకుంటావా?
బైబిల్తో నా నిజం చెప్పాను,
మరి
మీ పాస్టర్ ఎవరు, మీ
నమ్మలేకపోతారు.
నువ్వు నా కాదు, చర్చగా పోదాం రా, బైబిల్ మోసుకో.
సార్ ఎవరు, మీకు చిన్నోళ్ళు చర్చలో కూడా బైబిల్ మోసుకొని ఆయతలు ఫతే ఫోన్లో. మరి మరి ఏం
సరేలే కాదు, దేవునితో నేను కాదని మా కాలం
నువ్వు అవన్నీ వద్దు,
చెప్తావు మా పద్ధతి?
ఆక్రమించుకొని ఇంజక్షన్ తెచ్చుకుంటే
నువ్వు మీ తమ్ముళ్ళు
నువ్వు అవద్దు,
నీవు వాడిని
నువ్వు పద్ధతిగా
బైబిల్
అడుగు,
ఉండవు, మడసంగా
మోసుకుంటావా?
అట్లా కాదు.
మరి
రా పదాం చర్చి కట్టుకోదాం, బైబిల్
అది
యా చర్చిలో
మోసుకుందాం.
చర్చి ఏం చేస్తాడు?
మోసుకుంటావు చెప్పు.
మరి నువ్వు
మరి
చర్చి అయ్యేది కాదు.
అబద్ధం మాట్లాడతావా అని
ఏం మరి అబద్ధం ఎందుకు
నువ్వు
లెక్క.
చెప్తావు? నువ్వు అబద్ధం చెప్తావు అని
పారించుకుంటే దౌర్జన్యంగా
సేవ
లెక్క.
ఆడ దీపే వాళ్ళకి వచ్చేసి.
కాదు, నువ్వు సేవకులతో పోదాం.
లేని మీ గురువు ఎవరు చెప్పు?
ఎవరు గురువు లేరు నాకు.
ఎవరు
నీకు సేవకు మరి
నాకు గురువు బైబిల్
గురువు లేకుండా ఎట్లయితావు?
గురువు లేకుండా గుడ్డి విద్య,
కలపద్దు. నీవు ఇట్లా దౌర్జన్యం చేస్తే
నీవు
గురువు లేకుంటే గుడ్డి విద్య.
నువ్వు నష్టపోతావు, మంచిది కాదు చెప్పాను.
మరి ఇంకా అదే చెప్పేది.
ఇది
మరి మోసుకుంటావా
నువ్వు గురువు లేకుంటే
లేదు లేదు గురువు లేదు.
బైబిల్?
గుడ్డి విద్య అని గురువు.
బైబిల్ మోసుకుంటావా?
బైబిల్ ఏంటి కలుపుతావు
లేదని. మరి
మరి
నువ్వు?
ఇంకేంటికి?
నువ్వేంటికి బైబిల్
మరి
మరి నువ్వు నిజం ఏట
కలుపుతావు?
ఇంకేంటి ఇంకా
చెప్తావు?
ఇదే నీదే
బైబిల్ ఏంటి చెప్తావు నువ్వు?
నువ్వేంటి చెప్తావు?
బైబిల్ ఎందుకు?
కాదు, నాకు ఉండదు ఆధార్ ఇంజక్షన్.
ఏ నువ్వు ఊరికనే ఉండే, నువ్వు ఊరికనే ఉండు. నువ్వు ఏంటి చెప్తావు?
నువ్వేంటి చెప్తావు చెప్పు.
ఇది ఎవరు దేవగల వాళ్ళు రానిలే,
వాళ్ళు రాలే వాళ్ళు.
నువ్వు చెప్పలేవు కదా, నువ్వు చెప్పలేవు కదా, నువ్వేం చెప్పలేవు కదా,
వాళ్ళు ఉంటారు, మాము ఉంటాం. ఫోన్ నీది ఆడ ఉండదు కదా, నీ దాంట్లోకేం వచ్చలేము కదా మామ.
ఎవరు
నువ్వు దీన్ని
దీన్ని చెప్పలేవు కదా.
ఇది?
చెడిపింది ఎవరు? వాళ్ళు ఉంటారు,
వాళ్ళు
మా ఊరు నా
మాము ఉంటాం.
వచ్చి మాడతారా?
ఫోన్
కొడుకునే మోతాం అని వేసుకుంటాం. మామ కొడుకునే దీంట్లో
ఎవరు ఎవరు
నువ్వు చెడిపినట్టు వచ్చి మాడతావు, నువ్వు చెప్పలేవు కదా, నువ్వు చెప్పలేవు కదా.
ఎవరు నువ్వు చెప్పేవి కాబట్టి ఇది నాకు కూడా సంబంధమే.
నువ్వు చెడిపిన దానికే మేము వేసేదే,
ఏలే
నువ్వు చెడిపోయిన దానికి మనం తీసేమంతే, లేకుంటే మేము ఇప్పుడు అక్కడ వాళ్ళు ఏంటికొస్తాము?
నువ్వు చెడిపిన దానికి వేస్తాం మేము. అక్కడ లేటు కోసం చెప్పు.
మామ కూడా సంబంధమేదే
నువ్వు పిలిచినా కూడా రాము.
మరి
ఇది.
ఎవరు?
అదే దౌర్జన్యం పనికిరాదు ఇది.
నీది దౌర్జన్యము.
అంటే నీవు దౌర్జన్యం ఫస్ట్
వీళ్ళు పారి మాపమ్మ
చెడిపినట్టు ఎవడు?
నీదే నా మాట కాదు, దౌర్జన్యం నీదే.
మాది ఇది మీదే.
ఏ నీదే
మరి ఉన్నింది
మరి
చెడిపురా కదా.
చెడిపేదే.
ఆ ఇంజక్షన్ ఆడ ఇచ్చింది రసకి చెప్పుకో మమ్మల్ని తిరుగుతామా?
మరి తిరుగు, నిన్నే వద్దన్నారు నేను.
నువ్వెవరు తిరుగుతామా? మాకు
మరి
మీరు అడిగినా ఏమన్నా
ఏం చెప్తారండి?
మేము అడిగి.
ఉద్యోగస్తులారా, కింది స్థాయి నుంచి attender, VRO, VRA, superintendent, junior assistant, senior assistant, MRO, MPDO, deputy collector, RDO, collector, teacher, professor, వీళ్ళందరూ మీ దగ్గరికి వచ్చే ప్రజలకి నిజాయితీగా సేవ చేయండి. నిజాయితీగా సేవ చేయనప్పుడు హక్కుల గురించి మాట్లాడే హక్కు నీకు లేదు. నిజాయితీగా సేవ చేయండి, లంచం తీసుకోకుండా సేవ చేయండి. ఈ సమాజం నీకు ఇంత గౌరవమైన ఉద్యోగం ఇచ్చింది, విలువనిచ్చింది, జీతం ఇస్తుంది గనక ఆ ప్రజలకి సేవ చేయటంలోనే మన సామాజిక బాధ్యత ఉంది గనక ఈ ప్రజలకు సేవ చేద్దాం. సేవ చేసే క్రమంలో తిరిగి సమాజాన్ని మార్చడానికి ప్రయత్నం చేద్దాం. ఇప్పటికి సమాజంలో అసమానతలు కొనసాగుతున్నాయి, దోపిడీ కొనసాగుతుంది, దౌర్జన్యం కొనసాగుతుంది, అంటరానితనం కొనసాగుతుంది. ఇవన్నీ పోవాలి. కనుక ఈ సామాజిక, ఆర్థిక, రాజకీయ సమస్య మన కళ్ళ ముందు జరుగుతున్నప్పుడు కాస్త ఒక్కసారి ఆలోచించండి, ఎందుకు ఈ దేశంలో ఇన్ని సమస్యలు ఉన్నాయో. ఈ సమస్యల పరిష్కారం జరిగినప్పుడే మనం ప్రశాంతంగా జీవించగలం మిత్రులారా.
ప్రభుత్వాలు చెప్తున్నాయి లంచం పుచ్చుకోకూడదని, అధికారులు చెప్తున్నారు లంచం పుచ్చుకోకూడదని. బైబిల్ ఏం చెప్తుందంటే ప్రసంగి గ్రంథము 7వ అధ్యాయం 7వ వచనంలో, అన్యాయము చేయుట వలన జ్ఞానులు తమ బుద్ధిని కోల్పోదురు, లంచము పుచ్చుకొనుట చేత మనస్సు చెడును. లంచము తీసుకుంటే మనసు ప్రశాంతంగా ఉండదు. కనుక ఇలాంటి అలవాటును ఈ వీడియో చూస్తున్న నీకు ఒకవేళ ఉన్నట్లయితే దేవుని వాక్యానికి లోబడి లంచాన్ని తీసుకోకుండా ఉందా? లంచం తీసుకున్నటువంటి ప్రతి ఒక్కరి కోసం మనం ప్రార్థన చేద్దాం. లంచం తీసుకోకుండా వారికి వస్తున్న ఆదాయం దేవుడు సమృద్ధిగాను ఆశీర్వాదంగాను ఉండినట్లుగా, లంచము జోలుకు పోకుండా అధికారులకును దేవునికి భయభక్తులు కలిగి తన వృత్తిని, తన వ్యాపారమును, తన ఉద్యోగాన్ని కొనసాగించేటట్లుగా ప్రతి ఒక్కరి కోసం మనం ప్రార్థన చేద్దాం.